చేతబడి చేస్తారండి ఇక్కడ. ఇక్కడ కొండగందేరు ఉంటదంట. వాళ్ళు అందరికీ తెలుసు కొండగందేరు అంటే ఏంటన్నదే. వాళ్ళ దృష్టిలోకి తీసేసుకుంటదంట, దాని తర్వాత చంపేద్దంట. చెనక్కి ఇక్కడికి ఏదో పడేసుకుంది వర్షం మా బాబాయ్. ఏంటోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగుంటారు అనుకుంటున్నానండి. మీకు నచ్చిన క్యాంపింగ్ వీడియో చేయడానికండి చాలా డేంజర్ ప్లేస్లు అయితే వెతికామండి. మాకు ఏ ఒక్క ప్లేస్ దొరకలేదండి, చాలా తిప్పలు పడ్డాం. కానీ మాకు అంతలా ఎదిగితే అండి ఒక అందమైన ప్లేస్ అయితే దొరికింది. అది డేంజర్గా ఉంటుందో లేకపోతే ఎలా ఉంటుందో అన్నది ఏమాత్రం తెలియదండి. జస్ట్ మేము అక్కడికి వెళ్ళేటప్పటికి చీకటి అనేది అడిపోయింది అనమాట. పెద్దగా గమనించలేదు, అలా వెళ్ళి చూసుకుని వస్తాం. కానీ ఈ రోజు మా ఇంటిని వదిలేసి అదే ప్లేస్కి వెళ్ళి క్యాంపింగ్ అనేది అయిపోతున్నామండి. మీకు ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చిద్దండి. చాలా రోజుల తర్వాత మనం సోలోగా క్యాంపింగ్ వేస్తలేదు, మనం టీంతో వెళ్ళి క్యాంపింగ్ అనేది వేస్తున్నామండి. అందుకే మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. మా అమ్మ ఎప్పుడైనా మేము ఎప్పుడైనా క్యాంపింగ్ వెళ్తుంటే ఇగో ఇలా సామాను సర్ది పెడతాం, అలా సాయం చేస్తాం ఫస్ట్ ఉంటుంది మా అమ్మ అయితే. ఇంకో మేము క్యాంపింగ్ వెళ్తున్నాం కదా, అందుకే క్యాంపింగ్ కావాల్సిన సామాను అంతా సర్దేస్తుంది అనమాట మా అమ్మ. అయ్య బాబాయ్ కొలు తిరిగిపోతుందండి. ఎందుకంటే బండికి సామాను సర్దేటప్పటికి మామూలు లేదు, ఎండ పిత్తగా వేస్తుంది. దానివల్ల బ్యాగ్ ఇచ్చామా, వెళ్తానే.
జాగ్రత్త బాబు.
అలాగే అలాగే చలో అండి, మరొక అడ్వెంచర్ ప్లేస్కి ఈ వీడియో మామూలుగా ఉండదు అనమాట.
ఏండి ఇన్ని రోజులు క్యాంపింగ్ వీడియోకి ఎందుకని రాలేదంటే మీకు గుడ్ న్యూస్ చెప్పాలండి. ఆ గుడ్ న్యూస్ ఏంటన్నది వెళ్తే వెళ్తే మీకు చెప్తానండి. అది వెంటనే మీరు చాలా సంతోషపడిపోతారు.
ఎందుకంటే మనం ఎలభై లొకేషన్ మీకు చెప్పలేదు కదండి. మనం కోరుకొండ దాటి రంపచోడవరం వెళ్ళాలి. ఇప్పుడు లంబసింగి ఇక్కడ నుంచి 180, అరకు అయితే 250, విజయనగరం అయితే 320 ఉంది. ఈ మధ్యలో సూర్యమాకి ఏమైందో తెలియదు కదండి, వానాకాలం అని మర్చిపోయినట్టున్నాడు. ఎండ మటుకి తిక్కండగా వేస్తుంది అనమాట, చాలా దారుణంగా ఉంది. అమ్మ అత్యంత నీడగా ఉండే ప్రదేశంలో అయితే అడిగేసేవాడిని. ఈ వెళ్ళే రూట్ చాలా చల్లగా ఉంటది అనమాట, ఎంత ఎండ కాసినని. ఎందుకంటే అండి వెళ్ళే దారి అన్ని కొండలుండి పచ్చటి పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి అనమాట. వెళ్ళే దారిలోని చాలా చల్లగా ఉంటది. ఇప్పుడైతే రంపచోడవరం వచ్చామండి. కరెక్ట్ గా టైం వచ్చేటప్పటికి 5 అవుతుంది. ఈ బోర్డు గుర్తు పెట్టుకోండి. ఇటు సైడ్ వెళ్తే గోకవరం, ఇలాగ వెనక్కి వెళ్తే మారేడుమిల్లి, ఇలాగ వెళ్తే మూసిడిమిల్లి అనమాట. మనం ఇటు సైడ్కి వెళ్ళాలి. అది కూడా నాకు కొండ చూడండి, చూడడానికి ఎంత అందంగా కాపాడుతుందో. చూసారు ఈ రోడ్డు ఎలాగుందో, చాలా పచ్చటి అందాలతోటి. ఆ చివర రిజర్వాయర్ ఒకటి భలే కాపాడుతుంది కదండి. పైకి ఇది ఘాటి అనమాట. దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. డేంజర్ బోట్లు ఎక్కడికక్కడే ఎడేశారు. ఈ విజువల్స్ చూడండి ఎంత బాగుందో చూడడానికి. రోడ్డు ఆ పక్కన కొండలు, అబ్బబ్బబ్బా ఏమన్నా ఉందండి రోడ్డు, చాలా అందంగా ఉంది. ఫైనల్లీ మనం లొకేషన్ కి అయితే వచ్చామండి. చూసుకోండి ఎంత బాగుందో ఈ ప్లేస్, చాలా అందంగా ఉందా. ఇక్కడ చాలా మంది ఇద్దరు ముగ్గురు చనిపోయారని చెప్తున్నారు మనకి. ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక్కడ ఫ్రెండ్స్ తగిలేరు. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అయితే కలిసిరండి. ఇక్కడ ఏమో ఈ ప్లేస్ గురించి మనకి డేంజర్ గా ఉంటది అనుకున్నాం, కానీ ఇక్కడ చాలా ప్లేసులు ఉన్నాయి అనమాట మనం తెలుసుకోవడానికి. ఒక టన్నల్ చూపించారు, అది చూడండి మీరు ఎలా ఉంటది అన్నది. అయితే ఇక్కడ గాలి అయ్యి ఉంటాయన్న, అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే నైట్ ఖచ్చితంగా ఇందులో సంథింగ్ సంథింగ్ మీరు నమ్ముతారన్న దెయ్యాలు ఉన్నాయంటావు? చేతబడి చేస్తారన్న ఇక్కడ. బే బల్లీలు ఉన్నాయి ఎక్కడికక్కడే.
Thanks అన్న మాకు టనల్ చూపించినందుకు. లోపలికి వచ్చాక నైట్ అర్ధరాత్రి కూడా ఏదైనా అరిసిందంటే అయింది పెళ్ళి. అన్నా అనకొన్నా ఇక్కడ ఈ ప్లేస్ లో
ఇక్కడ నుంచి 12 అడుగులు ఉంది.
ఇక్కడి నుంచే బాబాయ్ చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే. సరే నైట్ అయితే ఇక్కడ ఎవరు రారు. సరే అన్న thanks అన్న, మీరు కూడా రారనుకోండి ఇంకా. సరే అయితే బాయ్. Thanks అన్న చూపించినందుకు. సామాను అయితే కిందకైతే దింపేసామండి. సూర్యమా అయితే కొండల లోపలికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా చీకటి ఆడితే సిద్ధంగా ఉంది. ఇంకా క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకుందామండి, ఎందుకంటే ఇక్కడ చీకటి ఆడిపోతే ఏముంటాయి ఏదవుతుందో తెలీదు. అందుకే క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకుందామండి. మనం నైట్ పడుకోవడానికి క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ అయిపోయిందండి. క్యాంపింగ్ టెంట్ అయితే ఇస్తామండి. మనం కింద పెద్ద రివర్ ఉంది కదా, ఏమన్నా చేపలు అవి పడతాయేమో చూద్దాం. ఎందుకంటే మేము గేలలు అయితే ఇచ్చాం మళ్ళీని. ఈ పాలు శనక్కి కూడా ఉన్నాడు కాబట్టి చేపలు పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. అందుకే చేపలు పడతాకైతే క్యాంపింగ్ టెంట్ వదిలేసి కింద రివర్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ కింద చూడండి ఎంత బాగుంది. డామ్ కింద నుంచి చూస్తానికైతే ఇలా ఉందన్నమాట. వాటర్ అయితే బయటికి వెళ్తలేదు ప్రస్తుతానికి, వర్షాలు అవి కుర్తలేదు కదండి. దానివల్ల మా శనక్కి గడ అయితే గేలం తయారు చేస్తున్నాడండి, కడేస్తున్నాడు అనమాట తాడు. ఇంకా మాంసం ముక్కలు అయితే ఇచ్చాం, వాటితో చేపలు పట్టాలి. పడితే ఈ రోజు చేపలు అలాగే మాంసం అనమాట కర్రీ. శనక్కి గడ గేలం తయారు చేసి నీటిలో గిరేస్తున్నాడు. మరి ఒక బొచ్చు పడాలని కోరుకోండి. చేయికో హెద్దరు తాడు జాగ్రత్తగా పట్టుకో, ఒకవేళ పెద్ద చేప ఏమన్నా పడితే. బెండి ఏదో లాగుతుంది అనమాట. అదేం పెద్ద చేప కాదనుకుంటా, చిన్న బెత్తి ఏదో లాగుతుంది, లాగుతుంది క్లియర్ గా లాగుతుంది. అది ఏ చేప తెలుస్తలేదు కానీ పూర్తిగా అయితే చీకటి అయితే అడ్డిపోయిందండి. ఆయన చేపలాట అయితే కొనసాగించాం, ఖచ్చితంగా ఒక చేప పట్టాలని. చేపలు పడతాక ట్రై చేస్తున్నాం కానండి, ఎందుకంటే ఇక్కడ కొండలు అయి ఉండటం వల్ల వర్షాలు అవి కురుతాయి కదండి, దానివల్ల మబ్బు అనేది ఫుల్ వేసింది అనమాట. దానివల్ల చేపలు కూడా పడవనుకుంటున్నాను నేనైతే. ఏం బ్రో చేపలు పడవంటావా?
క్లైమేట్ చూస్తే ఏమీ పడేలా కాపాడతలేదు.
అదిగోండి అదిగోండి ఉరుకుతుంది చూసారా, గట్టిగా వర్షం రాపోతే సిద్ధంగా ఉందన్నమాట అండి.
ఎంత అయితే ఉందో అంతా మాంసం పెట్టేశాను. ఈ బెత్తులనేవి సగం తినేసి పెద్ద లేకుండా ముళ్ళు కనబడేలా తినేసి పెద్ద ఏమీ పడలేదు.
చేప ముక్కలు తినేసేసింది, చేపలు పడతలేదు అనమాట. చాలా చికెన్ ముక్కలు వేస్ట్ అయిపోయింది. ప్రతి ముక్క తినేసి వెళ్ళిపోవడమే కానీ ఒక్క చేప పడితే ఒట్టు. చీకటి అయితే అడిపోయిందండి ఫుల్ గానీ. ఇక్కడ దోమలు ఏం పెద్దగా లేవు కానీ అయినా కొంచెం ఉరుముతుంది అనమాట. అందుకే క్యాంపింగ్ టెంట్ లో లైట్ బిగించేస్తే వంటకి సిద్ధం చేసుకుందాం. ఓ శనక్కే చేపలు పడలేదు కదా, తింటాకి ఏం ప్లాన్ చేసావు?
బగారన్నం, కోడి ఫ్రై.
ఓకే కోడి ఫ్రైయా? వచ్చే దారిలోనే మన వాళ్ళకి గుడ్ న్యూస్ చెప్తానన్నా కదా, ఇన్ని రోజులు క్యాంపింగ్ రాలేదు కదా, ఏటా గుడ్ న్యూస్ చెప్పే మన వాళ్ళకి. ఏం చెప్పే ఏటి చేవేస్తాం ఎందుకు?
నువ్వే చెప్పు, మన సబ్స్క్రైబర్స్ నీ ద్వారానే వింటారు ఏంటన్నా.
నేను చెప్పనా ఏండి, మన శనక్కే గాడికి అయితే బాబు పుట్టాడనమాట. ఆడు ఎలా ఉన్నాడంటే ఈడికన్నా అందంగా ఉన్నాడు అనమాట. అదే గుడ్ న్యూస్.
అంటే నాకన్నా అందంగా నాలో ఉన్నారు అనుకుంటారు, నాలాగైతే అసలు లేడండి.
అలా అమ్మలా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు.
అబ్బాయి పుట్టారంటే ఎలా ఫీల్ అవుతారు?
ఏం ఫీల్ అవుతారా? కంగ్రాట్స్ చెప్తారు. ఏంటి కంగ్రాట్స్ చెప్పండి శనక్కి గడికి.
కాంగ్రెస్
పార్టీ ఇవ్వలేదు కాకపోతే పార్టీ కూడా అడగండి ఇంకా.
పార్టీ లేదా పుష్ప.
పార్టీ లేదా పుష్ప అని అడగండి అంట. ఆహాహా, మా శనక్కి గడు మిస్టేక్ చేయడండి. ఉల్లిపాయ ముక్కలన్నీ ముందు వేసాడు కానీ మసాలా సామాను వేయలేదన్నమాట, ఇప్పుడు వేసాడు.
శనక్కి ఇక్కడికి ఏదో పడేసుకుంది.
నాకేం పట్టుకోలేదు, అందులో రైస్ వేసాను.
ఓహో, అందుకని అలాగంటున్నా. ఇందులోని వాటర్ మరక్కుండా బియ్యం వేసాడు అనమాట. ఇదంతా చూడండి ఎలాగుందో, మొత్తం చీకటి అంతకారం అనమాట. ఆ పక్కన ఉండి కొండలే. ఓ పక్కన అయితేనండి బగారన్నం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ముక్కల్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ అది బాగుంటది అనమాట. అందుకే చికెన్ తీసాం బయటికి. నేను నిజం చెప్తున్నానండి, ఈ చికెన్కి అయితే మేము డబ్బులు పెట్టలేదండి. ప్రతి చికెన్ అయితే మేము డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం కదా. ఒక అన్న ఏం చేశాడంటే మాకు చికెన్ ఫ్రీగానే ఇచ్చాడు అనమాట రంపచోడవరంలో. కంగారు పడ్డాం కానండి, బగారన్నం అయితే బాగానే కుదిరింది. అలా చూడండి ఈ అందాన్ని, మాకు లైట్ ల్యాంపులు అనమాట ఇవి. చూడండి మినుగురు పులుగులు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నమాట. చూడడానికి చాలా అందంగా మెరుస్తున్నాయి, మిలుకు మిలుకుమంట. ఈ చికెన్ ఫ్రై వండడానికి అండి పెద్దగా కష్టపడక్కర్లేదు. ఈ టెక్నిక్ అంతా మా అమ్మాయి చెప్పింది. పైగా ఇది కొత్త రెసిపీ అనమాట, సింపుల్ రెసిపీ. ఇందులో ఏమేయాలంటే కొద్ది కారం, ఒక నిమ్మకాయ, ఉప్పు, చికెన్ మసాలా అంతే వేసి మ్యారినేట్ చేసేయాలి. బాగా కలుపు బ్రో, ఎంత బాగా కలిపితే అంత బాగా టేస్ట్ వద్దు అనమాట. చికెన్ ఫ్రై వండడానికి అయితే దాకైతే పెట్టేయండి. ఇది ఎలా ఉంది బ్రో ఈ చుట్టుపక్కల ఏరియా చూడడానికి?
చాలా భయంకరంగా ఉంది.
చాలా భయంకరంగా ఉంది కదా. అవును, కొంచెం భయంకరంగానే ఉందిలే అండి. ఎందుకంటే ఇక్కడ మాకు చెప్పిన కథలు అటువంటి మాకు మామూలుగా చెప్పలేదు అనమాట. నూనె నీళ్ళు ఉన్నట్టుంది, అందుకే పైకి లేగుతుంది. వేసే అది కలుపు కలుపు బాగా కలుపు. ఆహాహా, స్మెల్ వస్తుంది బాబోయ్, బుర్ర పాడు. ఎవరితోనూ పని లేకుండా, ఏ ఫోన్ గొడవలు లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా ఇలాగా గుమ్మగుమ్మలాడించే వంట సిగ్నల్ లేని ప్రదేశంలో వండుకుంటే ప్రశాంతతగా ఉంటది అనమాట. స్మెల్ అయితే భలే వస్తుందిరా. ఈ ప్లేస్ గురించి ఇక్కడికి వచ్చిన కొంతమంది నాకు చెప్పారనమాట. చాలా డేంజర్ కథలు చెప్పారు. మీకు క్యాంపింగ్ టెంట్ లో దూరేసిన తర్వాత చెప్తాను మీకు ఆ కథలు ఏంటన్నది. చాలా భయంకరమైన విషయాలు అనమాట. మీకు తెలుస్తుంది లేండి ముందు ముందు ఏంటన్నది. ఎందుకంటే ఇంకా టైం కూడా అవ్వలేదు అసలు టైము. ఈ ప్లేస్ కొంచెం అంటే అందంగానే కాపాడుతుంది కానీ కొంచెం భయంకరంగానే ఉంది ఈ ప్లేస్. వర్షం అయితే గట్టి కురుతుందండి, అదైతే ఖాయం పక్క. ఎప్పుడు కురుతుంది అనేది తెలదు. ఒకవేళ కుదిరితే చాలా హ్యాపీ అనమాట, ప్రశాంతంగా పడుకోవచ్చు.
ఇక్కడ ఇందాక వచ్చిన ఫ్రెండ్స్ చాలా రిస్కీగా ఉంటుందని చెప్పారు. నైట్ ఏం జరుగుతుందో కూడా తెలియదు.
ఇంకోటి ఏంటంటే మా ఇల్లు కొంచెం దగ్గరే దీని తర్వాత అనేసి అన్నారు. ఒకవేళ అటు ఇటు ఉంటే ఏం జరిగినా బేగ వచ్చింది, మా ఇంటి దగ్గరే మేము ఉంటాం, మా ఇంటి కాడ ఉంది కానీ అనేసి అన్నారు. జాగ్రత్తగా ఉండమని కూడా చెప్పారు. ఇక్కడ తేడాగా ఏమైనా ఉంటే సరే అక్కడికి వచ్చేయమన్నారు అనమాట వాళ్ళ ఇంటికి. ఇలా చికెన్ ఫ్రై దగ్గరగా అయిన తర్వాత కరివేపాకులు వేసుకుని బాగా కలిపేసి మళ్ళీ దగ్గరికి అవనివ్వాలండి. అప్పుడే ముక్క అనేది టేస్ట్ బాగుంటది అనమాట. ఫుడ్ అది వండేసి టైం అయితే కరెక్ట్గా 9 అవుతుంది. ఫుడ్ కూడా చాలా బాగా కుదిరింది అనమాట. ఇంకా తినాలి. ఇక్కడ ఏదో వర్కులు చేస్తానికి మిషన్ అది వదిలేశారనమాట. ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరిగిందనమాట, డామ్ అనేది, దాని మిషన్ అలాగ వదిలేశారనమాట.
ఇక్కడ జాగ్రత్తగా ఉండాలిరా బాబు, ఏదో పాములు అవి ఉన్నాయంట.
దీని దగ్గరికి వెళ్ళొద్దు అయితే మనం. మీ క్యాంపింగ్ చేసిన ప్లేస్ అయితే ఇలా ఉందండి నైట్ అయితే. ఇదంతా రిజర్వాయర్ అనమాట, కొండల మధ్య నుంచి ఉంది, ఏం కాపాడతలేదు, ఒక లైట్ వేసిన ప్లేస్ తప్పించి. మళ్ళీ మాకు తోడుగా ఎవరు అనుకుంటున్నారో వెన్నెల ఉందండి, అదిగో వెన్నెల ఉంది, బాగా కాస్తుందిలే. అందుకే మీకు కొండలు అవి కొంచెం క్లారిటీగా అవుతుంది అనమాట. మనం లైట్ వేసాం చూడండి, అక్కడే ముగ్గురు చనిపోయారంటండి. అదే దానికి కొంచెం వెనక్కే ముగ్గురు చనిపోయారంట. అది కూడా చాలా బలువుని చనిపోయారంట. ఎందుకనండి ఇక్కడ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు డేంజర్ అనేది తెలిసిందనమాట మాకు. బ్రో ఇన్ని రోజులు రాలేదు కదా, ఈ రోజు వచ్చే కదా ఎలాగుందా నీకు? బ్రో ఇన్ని రోజులు రాలేదు కదా, ఈ రోజు వచ్చే కదా ఎలాగుందా నీకు?
నాకైతే ఎప్పుడు మామూలుగానే ఉంది. కాకపోతే ఈ ప్లేస్లో ఇందాక అన్నయ్యలు చెప్తామైతే ముగ్గురు ఇద్దరు చచ్చిపోయారు అన్నారు వాటర్లో పడి.
అవునవును,
నేను గాల్లో అవి ఉంటాయి అన్నారు.
చాలా జాగ్రత్తగా ఉన్నాను.
చూడాలి నైట్ ఏమవుతుందో, ఏదన్నా మనకైనా దర్శనం అయితే చాలా బాగుంటుందని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేనైతే.
నువ్వు అనుకుంటున్నావా? నువ్వు చేస్తావులే.
ఏదో ఏమన్నా తేడా అయితే వాళ్ళు ఇంటికి వస్తాం లేదు కానీ ఎటు పడతానో నాకే తెలియదు. ఇది పక్క
ఇది చాలా పెద్ద అయితేనా గుట్ట అనమాట ఇది.
అయినా పర్లేదు, ఆ టైంని ఎత్తు నీరు అది ఏం చూడడం దూకేస్తామే, ఆ భయం అలాంటిది.
అవునులే. ఇంకా తినడానికి అయితే సిద్ధం అయిపోయామండి. బగారా అన్నం అయితే పలుకులు పలుకులుగా భలే వచ్చిందనమాట. మనం లెగ్ పీసుల కోసం దెబ్బలాడుకో అవసరం లేదు, ఎందుకంటే ఇందులో లెగ్ పీసులు లేవు, ముక్కలే ఉన్నాయి. గుండెకే ముక్కే బ్రో, దానికోసం కూడా దెబ్బలాడుకుంటామా? ఉన్నాయిలే, ఇంకోటి కూడా ఉన్నాయిలే.
వేసుకొని
ఆహాహా, భలే కలర్ఫుల్గా ఉంటుంది. ఏంటి మేము ఈ ఎగ్ బిర్యానీలోని పీసులు ఉంటాయి చూడండి, సేమ్ అలా వండేసాం అనమాట. ఇక టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానే, అదే తినేసి చెప్తానండి. బగారా అన్నం కూడా భలే కుదిరింది, కాకపోతే పెద్ద గడిపోయింది తాళపాగాల్లాగా. బగారా అన్నం సూపర్. అబ్బబ్బబ్బా, నిజంగా చాలా బాగుందండి. మీలో ఎవరైనా టేస్ట్ చేస్తామైతే నన్ను ముద్దు వేసుకుంటారు అనమాట, అంత బాగుంది. కాకపోతే నన్ను ఎందుకు ముద్దు పెట్టుకుంటారు? వండింది చెనక్కిగాడు, నన్ను ఎట్టుకోవట్లేదు, నన్ను ఎట్టుకుంటారు. నీకు 10కి 10 మార్క్స్ ఇస్తాను, చాలా బాగుంది.
అంటే నేను వండినాను గొప్ప చెప్పుకోను కానీ బిర్యానీ బాగుంది.
కానీ బాగుంది.
అండ్ చికెన్ గురించి అయితే ఇంక చెప్పక్కర్లేదు. నెక్స్ట్ ఎవరైనా మన క్యాంపింగ్ వీడియోకి మా సబ్స్క్రైబర్ వస్తే వాళ్ళతో తినిపించి అప్పుడు వాళ్ళతో చెప్పిస్తాను.
మా అమ్మ ఐడియాస్ చాలా బాగుంటారా, చాలా సింపుల్గా చేసేద్ది. ఎవరైనా 10 రూపాయలతోటి బతికేయాలంటే ఎలా బతకాలో మా అమ్మ చెప్పేద్ది అనమాట.
దీనికి గుండెకాయలు గుండెకాయలు అన్నా కదా నీకే పడిపోతున్నాను.
గ్రేవీ ఉంటాయిగా
ఇందులో ఎక్కడ ఉంది?
అందులే. నేను మీద షార్ట్ వీడియో చేయాలి, చారు పెట్టుకుని ఇలా ముక్కలు వేపుకుని తింటూ ఉంటుందిరే అమోఘమే. అమ్మేసా కడుపు నిండా బిర్యానీ అయితే తినేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మాకైతే ఈ ప్లేస్ కొంచెం భయంకరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆయన వాళ్ళు చెప్పిన కథలు అలా ఉన్నాయన్నమాట. ఆ కథలు నేనేమో ఇందాక ఇందాక విన్నాను. ఈ ప్లేస్ చూడడానికి వచ్చినప్పుడే చాలా అందంగా కాపాడిందండి. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన స్టోరీ అంటే చాలా భయంకరంగా మారిందనమాట. నైట్ అయితే చాలా భయంకరంగా ఉంది చూడడానికి. వాళ్ళు చెప్పిన స్టోరీ వల్ల భయంకరంగా ఉందన్నమాట. ఆ డొంకల్లోని ఏదో అరిసిందనమాట. మరి ఏటో ఎంత జంతువు ఎలా గరిసింది బ్రో అది? అలాగే నీ సేమ్ అరు దానికిలాగా అరు, లేకపోతే దెబ్బేస్తుంది.
దానికి లాగారనా అంటుంది.
ఇంక ఇప్పటికే చాలా లేట్ అయిపోతుంది, ఇంకా పడుకుందామండి. ఎందుకంటే బయట చీకటి తప్పించి మాకు ఏం కాపాడతలేదు అనమాట. పైగా మనకు వాళ్ళ స్టోరీ చెప్పాడు కదా, అది ఇప్పుడు ఇక్కడ బయట చెప్పుకుంటే కొంచెం భయం అనేది వేస్తుంది, అందుకే లోపల చెప్తానండి. బయట అయితేనండి వర్షం మొదలైపోయింది. అక్కడి నుంచి గట్టిగా బాదుకుంటూ వచ్చేస్తుంది అనమాట. చాలా గట్టిగా వస్తుంది, ఇంకా మా దగ్గర రాలేదు. సౌండ్ అయితే మాకు వినపడుతుంది అనమాట. చినుకులు లైట్ లైట్గా పడుతున్నాయి, పడదులే. బయట అయితే గట్టిగా వర్షం రాబోతుందండి. మీ కింద నుంచి చెప్తానన్నాను కదా, మాకు ఒకరు స్టోరీ చెప్పారండి ఇక్కడ ఉండే వాళ్ళు. వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ కొండగందేరు ఉంటదంట. వాళ్ళు అందరికీ తెలుసు కొండగందేరు అంటే ఏంటన్నదే. ఏంటంటే అది ఏం చేస్తుందంటే వర్షం మా బాబాయ్ చాలా గట్టిగా వచ్చేస్తుంది వర్షం, అయిపోయాం మేము. అయితేనండి ఇలా లోపలికి వచ్చామో లేదు కానీ భయంకరంగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చితగ్గొట్టేస్తుంది బయట అయితేనే. ఆ స్టోరీ ఏంటంటే కొండగందేరు అని ఉంటుందంటే ఇక్కడ. అది ఏం చేద్దంటే మనుషుల్ని ఒక మైకులను పెట్టుకుని ఇలా తీసుకుపోద్దంట, ఎక్కడ పడితే అక్కడ తీసుకుపోద్దంట, కొండలు వదిలేద్దంట. అది కూడా మళ్ళీని ఒక కొండ అంచుకి కిందకి లైట్ ఇలా చివరి నట్టుకుని కింద దిగుతుందంట, అలాగే కొండ పైకి ఎక్కేద్దంట, అందరికీ కాపాడుద్దంట. ఇక్కడ వాళ్ళు కథలు కథలుగా చెప్పారు దీని గురించి స్టోరీ కింద. పైగా శనక్కగడల అమ్మగారు కూడా దీని గురించి చాలాసార్లు చెప్పారనమాట మాకు. నేనైతే అబద్ధం అనుకున్నాను, కానీ వాళ్ళు చెప్పిన స్టోరీ వీళ్ళు చెప్పిన స్టోరీ ఒకసారి అంటే నిజమని నాకు బాగా అర్థమైంది అనమాట. అదొకటి ఇక్కడ ఎవరోని బలవంతంగా ముగ్గురు అయితే చనిపోయారంటండి, అదే అక్కడ నీటిలో పడిపోయి. అవి కూడా గాళ్ళు ఉన్నాయి అనేసి అంటున్నారు ఇక్కడికి. అదే అవి కూడా గాళ్ళు ఉంటాయి బ్రో అనేసి అన్నాడు అతను. దాని తర్వాత పాములు ఉంటాయి, తర్వాత కొండసలం ఉంటాయని కూడా చెప్పాడు. చాలా జాగ్రత్తగా ఉండమన్నాడు. ఒకవేళ ఏమైనా రిస్క్ అనిపిస్తే ఇక్కడ నుంచి మా ఇంటికి వచ్చండి బ్రో అనేసి అన్నాడు. అది కూడా చెప్పాడు, చాలా జాగ్రత్తగా ఉండమన్నాడు. చూడాలి నైట్ ఏమవుతుందన్నది తెలీదు. అదే స్టోరీ అనమాట మీకు చెప్తాను అన్నదే. ఇప్పుడైతే పడుకుంటామండి మేము. ఒకవేళ బయట ఏదేమైనా సరే చీపెత్తకలేదు, వర్షం అనేది విపరీతంగా వచ్చేస్తుంది. ఒకవేళ చీపిచ్చేలాగా ఉంటే ఇక్కడి నుంచి ఇలాగా కెమెరా పెట్టి చూపిస్తానండి మీకైతే. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకవేళ ఈ వర్షంలో నైట్ ఏమవుతుంది అన్నది మాకు కూడా తెలియదు, గట్టిగా అయితే వర్షం వచ్చేస్తుంది. ఇక మేము పడుకుంటామండి. మీరైతే ఎక్కడ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోటి ఏంటంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ చేయండి, మళ్ళీ మర్చిపోతారు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వరకు చూసారంటే మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చుంటుందండి. అందుకే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, నాకు హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇటువంటి వీడియోస్ ఇంకా చేస్తాను కూడా మీకోసం. ఇంకా పడుకుందామండి, ఎందుకంటే భయంకరమైన వర్షం అయితే కురిసేస్తుంది బయట, చాలా గట్టిగా వస్తుంది. శనక్కగడ అయితేనండి వర్షం కురుతుంది కదా, చల్లగా పడుకుంటున్నాడు. మరి ఇంకా నేను పడుకుంటానండి. మీకు ఇంకా గుడ్ నైట్. మీరైతే చివరి వరకు చూడండి. గాలి అయితే బయట గట్టికేస్తుందండి, అందుకే టెంట్ మొత్తం దగ్గరికి అయిపోతుంది ఎందుకో కానీ. ఈ మైకులన్నీ వారకెట్టుకో, ఎందుకంటే అక్కడ వాన కురుతుంది, ఇక్కడ జల్లు కూడా వేస్తుంది. బయట అయితే వర్షం బీభత్సం కురిసేస్తుందండి. దేవుడు ఉన్నాడండి. మేము అన్ని పనులు చక్క పెట్టుకుని లోపలికి వచ్చేదాకా వర్షం కురలేదనమాట. మేము ఎప్పుడైతే పడుకుంటాకు వచ్చామో అప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయింది. మనకి సామానం పెట్టాం కదా, అది కదులుతుంది
గాలికి.
గాలికినంటవా?
టెంటే కదులుతుంది అని మేకులు దిగేసింది, అది కదలదా?
అదే నిజమేలే.
రాత్రి కురిసిన వర్షానికండి శుభ్రం కింద నానిపోయాను అనమాట. బట్టలన్నీ నానిపోయినాయి. కింద ఎందుకో కానీ తడి వచ్చింది అనమాట. అందుకే నిద్ర పట్టక బేగా బయటకు వచ్చి చూశాను. కానీ పొద్దు పొద్దున్న విజువల్స్ అయితే మామూలుగా లేవండి. చుట్టుపక్కల మంచు కురుతుంది అనమాట వాన తర్వాత. ఇదిగోండి ఆ కొండ నుంచి మంచు ఎలా కురుతుందో చూడండి. బాబా మీకు ఎలా కాపాడుతుందో ఏమో కానీ నాకు నేను ఒక్కనే లేసానేమో, శనక్కి పడుకున్నాడు. నేను వేసి ఒక్కడనే తిరుగుతున్నాను ఇలాగా. చాలా అందంగా ఉందన్నమాట. పొద్దు పొద్దున్నే లేస్తే తెలుస్తుంది మనకి ఎంత అందంగా ఉంటుందని. ఫస్ట్ టైం లేసామో అందుకని చాలా అందంగా కాపాడుతుంది ఇక్కడ ఉన్న ప్రదేశం అంతా. ఇటు పక్క చూడండి, మేఘం కమ్మేసింది అక్కడైతే మొత్తానికి. పెద్ద మేఘం తెల్లగా ఉంది. గుడ్ మార్నింగ్ అండి. రాత్రి అయితే కరెక్ట్గా 3 దాకా కూడా వర్షం పడుతూనే ఉందండి కంటిన్యూగానే. బయట ఏ సౌండ్ వచ్చింది ఏమైంది అన్నది కూడా తెలదు. పైగా ఇంకోటి ఏంటంటే టెంట్ కిందకి వాటర్ అనేది వచ్చిందండి. మొత్తం బట్టలన్నీ నానిపోయినాయి అనమాట. సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు అనమాట. కానీ పొద్దు పొద్దున్నే లేచినప్పుడు విజువల్స్ వస్తే మామూలు లేదులే అండి. స్వర్గంలో ఉన్నామేమో అనిపిస్తుంది నాకైతే. రివరో రివరో. రాత్ర గాలి కూడా గట్టిగా వేసిందండి. అది ఏదో సముద్రం అలలు వచ్చినట్టు ఇందులోంచి అల్లు సౌండ్ గట్టిగా వచ్చింది అనమాట. గల్ గల్ అంట మంచి గట్టిగా వచ్చింది సౌండ్. దాంతో అలా స్టోరీ చెప్పారు చూడండి. దానివల్ల ఇంకా బయటకు వస్తాక కూడా భయం వేసింది. జిప్పు తీసి సగం వరకు అలా అలా చూడడమే. కానీ ఏదేమైనా మేము అదృష్టవంతులమండి. ఎందుకంటే మేము చూసే విజువల్స్ మీరు ఎప్పుడు చూసుంటారో అంత బాగుంది ఇక్కడ. శనకే పొద్దు పొద్దున్నే విజువల్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
మామూలు లేవు ఇక్కడైతే.
నచ్చింది నీకు?
గుడిసెళ్ళినంత ఫీల్ వచ్చింది నాకైతే.
<laughs> గుడిసి మీద కూడా ఉంది రా, అంత అందంగా ఉంది ఇక్కడ. అందులో వర్షం కురిసింది కదండి, వాటర్ అయిపోయినట్టు ఉన్నాయి. అందుకే క్లీన్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు టీ పెట్టుకుందాం మనం. ఇంతకీ టీ అన్నాను కదండి, టీ కాదు కాఫీ అనమాట. రాత్రి మొత్తం తడిసిపోయాయి కదా బ్రో, ఎలా నిద్రెట్టింది?
అలా పడుకుని పోయాను, ఇంకా ఎలా పడుకున్నా నాకే తెలియదు.
<laughs> ఈడైతే పడుకుని పోయేది. నాకు తడంటే సిరాకు అనమాట. సరిగ్గా పడుకోలేకపోయాను నేనైతే. మేఘాలు మరగబెట్టి కాఫీ అయితే తయారు చేసేవాడిని మేము. కాఫీ తాగడానికండి అటు పక్కన లొకేషన్ ఇటు పక్కన లొకేషన్ అనమాట. కెమెరా ఇటు పక్కన ఎటు కావాలంటే అటు పెట్టుకుని కాఫీ తాగొచ్చు అనమాట. భలే ఉందండి ఈ లొకేషన్ చూస్తా తాగుతుంటే కాఫీ. నమస్కారం అండి సూర్యమాయ గారు, ఇప్పుడే వచ్చారు ఆయన. కాఫీ అది మనస్ఫూర్తిగా తాగేసామండి. ఈ అందమైన లొకేషన్ మన బుజ్జిగాని తీసి పైనుంచి ఎలా ఉందో చూద్దామండి. శనక్కి గడికి నేర్పిస్తున్నానండి మన బుజ్జిగాడిని ఎలా ఎగరేయాలన్నది. యువరాజా, ఈ లొకేషన్ తీసి బాధ్యత నీది. జాతకలు జాతకు వచ్చాయా?
అబ్బబ్బా, బుజ్జిగడితో తీసిన విజువల్స్ అయితే మామూలుగా లేవండి. చాలా అంటే చాలా బాగున్నాయి. పైగా చాలా పైకి పంపించినాము, మేఘాలు చాలా క్లియర్గా కాపాడినాయి అనమాట, చిన్న పాల సముద్రంలాగా. బాబాయ్ సూర్యమయ్య అయితే బాగా బాగా మండిపోతున్నాడు. ఇంకా క్యాంపింగ్ టెంట్ తీసేలే అంటే ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయే సమయం అయితే వస్తుందండి మనకి. సామాను అది నీట్గా సర్దేసామండి. ఇంకా ఈ అందమైన ప్లేస్ వదిలేసి మనం మన ఇంటికైతే వెళ్ళిపోవాలండి. ఇంకోటి, ఈ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారండి? మూసిడిమెల్లి రిజర్వాయర్ డామ్ అనమాట. దీనికి వస్తానికి మన వీడియోలో లొకేషన్ పిన్ చేసి పెడతానండి. ఎవరైనా రావాలనుకుంటే రండి, జాగ్రత్తగా చూసుకుని మళ్ళీ వెళ్ళిపోండి. నైట్ అయితే ఇక్కడ ఉండకండి, అంటే ఎలా ఉంటుందో నైట్ తెలియదు కదా. పైగానండి మీరు కానీ డామ్ దగ్గరికి వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే దీని మీద ఉన్న అసలు పైకి ఉన్నాయండి. పైగా దీన్ని పూర్తిగా కన్స్ట్రక్షన్ చేయలేదు, ఎందుకో కానీ ఆపేశారు. నడిచేటప్పుడు చూసుకుని నడవకపోతే కింద పడతాం. లోయ కూడా చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. పైగా ఇక్కడికి వచ్చినప్పుడు కింద దిగడానికి, నీటిలో దిగడానికి కూడా ట్రై చేయకండి, అసలు లోతు చాలా ఉంటది. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వచ్చేటప్పుడు ఏమైనా ప్లాస్టిక్ కట్ట తెచ్చుకుంటే ఇక్కడైతే పాడేకండి. మీరు ఎలాగైతే తెచ్చారో అలాగే పట్టుకుపోయి ఏదైనా డస్ట్బిన్లో పాడండి. ఇంకంతేనండి, ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. వదిలేళ్తాకైతే మాకు ఇష్టం లేదు, కానీ వెళ్ళిపోవాలి, చాలా దూరం వెళ్ళాలి కదా. మీరు ఈ వీడియో ఎంతవరకు చూసారండి, మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుందండి. నచ్చితే ఒక కామెంట్ చేసి అలాగే ఒక లైక్ కూడా కొట్టండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, మీకు ఏమైనా తెలిసిన ప్లేస్ మంచి ఏమైనా ఉంటే డేంజర్గా మాకు చెప్పండి, మేము ఆ ప్లేస్లో క్యాంపింగ్ అయితే ట్రై చేస్తాం. అలాగే అండి, ఇటువంటి క్యాంపింగ్ వీడియోస్ మేము చాలా చేసాం, అవన్నీ ఎండింగ్ స్క్రీన్లో పెడుతున్నాను, కుదిరితే అవి కూడా చూడండి. ఇంకా ఉంటామండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు bye.
Bye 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 bye.